ఉద్యమ స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల క్రితం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఏర్పాటు చేయబడిందో ఆవిర్భవించబడిందో అప్పటి నుంచి నిత్యం ప్రజల పక్షాన పార్టీ ఆవిర్భావ లక్ష్యమే ఏ తెలుగుదేశం పార్టీ పనిచేస్తా ఉంది మనందరికీ తెలుసు ఆనాడున్న పరిస్థితుల్లో మద్రాసులుగా గుర్తింపడుతున్న తెలుగు జాతిని ఒక ఐడెంటిటీ తీసుకొచ్చి గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి యొక్క ఆత్మ గౌరవాన్ని సాటి చెప్పిన వ్యక్తి కొరికి నందమూరి కార్యక్రమాలు అలాగే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడం ద్వారా తర్వాత ఎన్నో పరిపాలనా సంస్కరణలకి ఆద్యం పోసి పలికి సమూలమైన మార్పుల్ని శ్రీకారం చుట్టిన వ్యక్తి తోరికి నందమూరి కార్యక్రమాలుగా అందులో మహిళలకి ఆస్తిలో సగం హక్కు అలాగే స్థానిక సంస్థల్లో బీసీ సోదరులకి రిజర్వేషన్ అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం అలాగా చెప్పుకుంటూ పోతే ఆనాడు ఏదైతే మనసుపు కర్మ వ్యవస్థ ఉందో దాన్ని రద్దు చేయడం ద్వారా ఒక పరిపాలనా సౌలభ్యానికి ఒక పలికారు మండలాలను ఏర్పాటు చేసి పేదవాడి దగ్గరికి సామాన్యుడి దగ్గరికి పరిపాలన ఈజీ అయ్యేటట్టు చేయగలిగారు అలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంస్కరణలు ఉదాహరణకి ఆనాడు ఏదైనా గాలి తుఫాను తుఫాన్ వచ్చి ఇల్లు పడిపోతే కురిసి పడిపోతే ఆనాడు ఉన్న అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కేవలం కాటాకులు బొమ్మలు మాత్రమే ఇచ్చాయి పక్కా ఇళ్ళ గృహ నిర్మాణం చేపట్టడం ద్వారా దేశానికి ఒక మార్గదర్శనాన్ని నందమూరి తారక రామారావు గారు అలాగే ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టి మూడు వేల రూపాయల వరకు కూడా ఆయన పెట్టిన పెన్షన్ కార్యక్రమం మన రాష్ట్రంలోనే కాదు ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా మిగతా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున నిర్వహించబడుతుందంటే ఆనాడు ఏదైతే ఒక సామాజిక లక్ష్యంతో ఆయన తీసుకున్న కార్యక్రమాలు కిలో బియ్యం దగ్గర నుంచి పెన్షన్ దగ్గర నుంచి పక్కా గృహ నిర్మాణం దగ్గర నుంచి ఇట్లా ప్రతి ముద్ర వేసిన వ్యక్తి ఈనాడు ఆయన ఈ నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో కొన్ని వేల మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తుల్ని ముస్లిం మైనారిటీ సోదరుల్ని సాధారణ ప్రజల కుటుంబాల నుంచి వచ్చిన దళిత సోదరుల్ని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ప్రజాప్రతినిధులుగా జెడ్పీటీసీలుగా జడ్పీ చైర్పర్సన్ నిలబెట్టి ప్రజా సేవ చేయించిన ఘనత ఆయన పెట్టిన పార్టీకి తప్పుతోంది ఆ లక్ష్యాన్ని తప్పకుండా మనందరి ప్రితమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ముందుకు మంజూరుతున్నారో మనం చూసాం ఈనాడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి మనం ఒకసారి గమనిస్తే మరలా తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏంటో ఈ రాష్ట్రానికి ఎందుకు మరలా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమో మనందరికీ తెలుసు కాబట్టి రాబోయే ఎన్నికల్లో మనందరం కూడా బాధ్యత కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా అభిమానులుగా ప్రజలను సమీకరించి ప్రతిపక్షాలను ఐక్యం చేసి ఒక అద్భుతమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి స్థానాన్ని కైవసం చేసుకుని ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి రోజు జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఈరోజు ఒక కూటమిగా మనం అందరం కూడా ఏర్పడ్డాం అలాగే మోడీ గారి నాయకత్వంలో బిజెపి పార్టీ కూడా మన కూటమిలో జరగడం జరిగింది ఈ యొక్క ఐక్య కూటమి ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికల్లో ఒక అద్భుతమైన మెజార్టీతో గెలవడమే కాదు బాపట్ల పార్లమెంట్ స్థానాన్ని కూడా మనం కైవసం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒక విద్యావంతుడు సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్ గా పనిచేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక బ్రహ్మాండమైన గుర్తింపు పొందిన వ్యక్తి మన కృష్ణప్రసాద్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనందరి మీద ఒక నమ్మకంతో ఒక ఉన్నత చదువులు చదువుకొని సమాజం పట్ల అవగాహన ఉండి పేద ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం నడుంపెట్టు వచ్చిన కృష్ణ ప్రసాద్ గారిని మనం అందరం కూడా పెద్ద ఎత్తున బలపరచాలి ఆశీర్వదించాలి వారిని బ్రహ్మాండమైన రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ చరమ గీతం పాడే పనిలో మనం అందరం కూడా భాగస్వాములు అయ్యా జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీల మూడు ఎక్కడికక్కడ గ్రామ స్థాయి కార్యక్రమాల్లో అందరూ కూడా సమన్వయంతో కలిసి పని చేసి ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు దుర్మార్గాలని ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది అలాగే అధికారం అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా డబ్బులు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన అవసరం ఉంది మరలా కళ్ళపల్లి మాటలతో మాయ మాటలతో బస్సు యాత్ర పేరుతో మరోసారి ప్రజలను మర్చించడానికి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డికి బాయి బాయి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ ఒకటే లక్ష్యం మన ముందు ఉండాలి ఒకటే గమ్యం మన ముందు ఉండాలి అదే రాబోయే ఎన్నికల్లో మన కోటమ ఆపేదలు అన్ని తోటల గెలుపించుకునే దిశగా మనం పని చేయాలి అని చెప్పి పని చేస్తారని ఆశిస్తాను మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరునా అలాగే జనసేన పార్టీ గారి